మేడారం మినీ జాతర ఏర్పాటు ఘనంగా చేయాలని మంత్రులు సీతక్క, కొండా సురేఖ అధికారులకు సూచించారు. తల్లుల దర్శనానికి వచ్చే భక్తులకు అసౌకర్యం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులతో జరిగిన సమీక్షలో ఆదేశించారు. నెలాఖరు కల్లా పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు.
మేడారం మినీ జాతరకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఆదేశించారు. ఫిబ్రవరి పన్నెండు నుంచి నాలుగు రోజుల పాటు జాతర ఘనంగా జరగనుంది. ఈ మేరకు శుక్రవారం మేడారంలో పర్యటించి ఎంపీ బలరాం నాయక్తో కలిసి ముందుగా వనదేవతల్ని దర్శించుకుని మంత్రులు మొక్కులు చెల్లించుకున్నారు. జాతరకు చేయాల్సిన ఏర్పాట్లపై మూడు గంటలకు పైగా జిల్లా అధికారులు, అటవీశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మేడారం మినీ జాతర చిన్నదే కదా అంటూ తక్కువ చేసి చూడరాదని, తల్లుల దర్శనాలకొచ్చే భక్తులకు ఏ అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు పక్కాగా ఉండాలని మంత్రులు అధికారుల్ని ఆదేశించారు. పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనాలకు రానున్నారన్న మంత్రులు ఆ మేరకు తాగునీరు, పారిశుద్ధ్య పనులు సకాలంలో పూర్తి చేయాలన్నారు. అనంతరం మొండ్యాల తోగు సమీపంలో వెలసిన పర్యాటక స్వర్గధామం బ్లాక్ బెర్రీ దీవిని ప్రారంభించారు. ఉత్సాహంగా తిరుగుతూ మంత్రులు దీవి అందాల్ని వీక్షించారు. నెలాఖరు నాటికి జాతర పనులన్నీ పూర్తి చెయ్యాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. ములుగు అడవుల్లో అందమైన ఇసుక తిన్నెలపైన బ్లాక్ బెర్రీ దీవి పర్యాటకుల్ని విశేషంగా ఆకర్షిస్తోందని తెలిపారు. ములుగు జిల్లాలో రహదారులు, ఇతరత్రా అభివృద్ధి పనుల కోసం అటవీ అనుమతులు త్వరగా వచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. బ్లాక్ బెర్రీ దీవి పర్యాటకులకు చక్కటి ఆహ్లాదమిస్తుందన్నారు.
అన్ని పనులు మరి ముప్పై ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. మినీ మేడారం సమ్మక్క సారలమ్మతో పాటు చుట్టుపక్కల జరిగేటువంటి బయ్యక్కపేట సమ్మక్క జాతర కానీ, అదేవిధంగా ఐలాపురంలో సమ్మక్క జాతర కానీ, కొండాయిలో గోవిందరాజు జాతర, కన్నెపేరులో సారలమ్మ జాతర, మరి అదేవిధంగా పూనుగనలో పగడిద్దరాజు జాతర, ఇవన్నీ వర్క్స్ను మరి మంత్రి గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు రివ్యూ చేయడం జరిగింది.
ఇది ఒక మంచి ఉద్యానవనంలోకి వెళ్ళిన దానికంటే కూడా ఒక మంచి వాతావరణం ఉన్నటువంటి బ్లాక్ బెర్రీ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మరి కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేయించడం జరిగిందో ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి మరి కుటుంబాలతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేసేటువంటి స్పాట్ ఇది. కాబట్టి వచ్చి చూడాలని అందరినీ కోరుకుంటూ ఈ విధంగా పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మంచి మన చెట్లను కాపాడుకుంటూ, అడవులను కాపాడుకుంటూ, మన ఆరోగ్యాలను కాపాడుకుంటూ అందరం కూడా ముందుకు సాగితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సీతక్క గారికి ధన్యవాదాలు.
మహాజాతరలో తలెత్తిన చిన్న చిన్న లోపాలు సరిచేసుకోవాలని, జాతర ముందు ఆ తర్వాత వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తరాదని మంత్రులు ఆదేశించారు.